భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన నాలుగు టెస్ట్ మ్యాచ్ల్లో భారత జట్టు సొంత గడ్డపై చక్కని విజయాలను అందుకుని ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ను కైవసం చేసేసుకుంది. అయితే ఈ టెస్ట్ మ్యాచెస్లో ఈ సిరీస్ గెలిచింది అంటే మన భారత జట్టు సమిష్టిగా టీం అంతా కూడా కష్టపడిందని మన అందరికీ తెలిసిందే. కానీ కొంతమంది మన భారత జట్టు మాజీ దిగ్గజ ఆటగాళ్ళు ప్రత్యేకంగా కొంతమందిపై ప్రశంసల వర్షం కురిపించారు. దానిలో మొదటిగా సురేష్ రైనా మాట్లాడుతూ ఏమన్నాడంటే, నాకు ఈ టెస్ట్ మ్యాచ్లో రోహిత్ కెప్టెన్సీని చూస్తుంటే ధోని గుర్తు వచ్చాడు. కొన్నేళ్ల క్రిందట ధోని కూడా యంగ్ టాలెంట్స్ని చాలా ఎక్కువగా ఎంకరేజ్ చేస్తూ ఉండేవాడు. ఒక పెద్దన్నలాగా జూనియర్ ఆటగాళ్ళందరినీ ముందుండి నడిపిస్తూ ఉండేవాడు. ఇక ఈ టెస్ట్ మ్యాచ్లో సీనియర్ ఆటగాళ్ళు లేని పక్షంలో జూనియర్ ఆటగాళ్ళందరినీ కూడా, అంటే డెబ్యూ ఆటగాళ్ళని తను ఎంకరేజ్ చేసిన తీరు కానీ, వాళ్ళ దగ్గర నుంచి రాబట్టిన ఆట మెరుగుతనం కానీ నాకు ధోనిని గుర్తు చేసేలాగా ఉన్నాయి అంటూ రోహిత్ పై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇక వీరేంద్ర సెహ్వాగ్ తనదైన స్టైల్లో ఒక కామెంట్ పెట్టాడు. అదేంటి అంటే, ఈ యొక్క టెస్ట్ క్రికెట్ మొదలయ్యే ముందు భారత మాజీ దిగ్గజాలు కానివ్వండి, ఇంగ్లాండ్ మాజీ దిగ్గజాలు కానివ్వండి, బజ్ బాల్ క్రికెట్ పనిచేయదని, ముఖ్యంగా భారత పిచెస్ పై అటువంటివి వర్కౌట్ అవ్వని చిలక్కి చెప్పినట్టు చెప్పారు. కానీ ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళు మాత్రం మేము బజ్ బాలే ఆడి తీరుతాము అంటూ చాలా ఎక్కువగా మాట్లాడారు. దాంతో ఇక ఏం చేయాలో అర్థం కాక వాడు సిరీస్ని అయితే కోల్పోయారు. ఈ నేపథ్యంలో వీరేంద్ర సెహ్వాగ్ వ్యంగ్యంగా విమర్శిస్తూ బజ్బాల్ను కొనసాగిస్తూ మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి, ఇక బోరింగ్గా ఫీల్ అయ్యే విజయాలను భారత్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియా వంటి జట్లకు ఇచ్చేయండి అంటూ తనదైన శైలిలో ఒక పంచ్ డైలాగ్ కొట్టాడు. ఇక ఆ తర్వాత సునీల్ గవాస్కర్ పేర్కొంటూ ఏమన్నాడంటే, రోహిత్ శర్మ ఏదైతే మ్యాచ్ అనంతరం టెస్ట్ క్రికెట్ పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకే ఇక క్రికెట్ జట్టులో చోటు లభిస్తుందని చెప్పాడో అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకనంటే టెస్ట్ క్రికెట్ ఆడితేనే వాళ్ళల్లో ఉన్న నిజమైన గేమ్ బయటకు వస్తుంది. అలా కాకుండా ఐపీఎల్కే నేరుగా వెళ్ళిపోతే మాత్రం అందులో ఆట ఒక్క ఇంపార్టెన్స్ ఏమీ ఉండదు అంటూ టెస్ట్ క్రికెట్ని ఎంకరేజ్ చేసిన రోహిత్ని తను ఎంకరేజ్ చేశాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.